Hi friends, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ప్రతి ప్రతి శుక్రవారం ఇక్కడ తలుపులో గొర్రెలు మేకల సంత అయితే జరుగుతుందండి. ప్రస్తుతం మనం తలుపుల సంత అయితే ఉన్నాము. ఇక్కడ పొట్టేళ్ళు, పొట్టేలు పిల్లలు, మేకలు, పోతులు వాటి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ఫస్ట్ పోతులు ఉన్నాయి, ఒకసారి అడిగి చూద్దాం మనం ఎట్లా చెప్తారు జత. నేను జత ఎట్లా చెప్తాను అన్నవి?
అవి పెద్ద జత ముప్పై ఐదు వేలు, చిన్న అయితే ఒకటి పదివేలు,
ముప్పై ఐదు వేలు పెద్దవి, చిన్నవి ఒకటి పదివేలు.
ఒకటి పదివేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు.
చిన్నవి అయితే తొమ్మిది వేలు పదివేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెద్దవి అయితే జత ముప్పై ఐదు వేలతో చెప్తున్నారు. అన్నీ పెద్ద సైజు పోతులు ఇవి, పెద్ద సైజు పోతులు అనమాట. ఇదేమన్నా దీనికి రోగం పట్టిందా? ఇది ముదురు మేక, ముదురు మేక అంట ఫ్రెండ్స్. ఇరవై కేలు రాదు ఒకటి,
ఇరవై ఇరవై నాలుగు ఇరవై వస్తాయి.
ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కేలు దాకా అయితే వస్తాయంట ఫ్రెండ్స్ పెద్ద పోతులు ఇవి. మీరు ఎన్ని కేలు వస్తాయి అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా మీకు ముందర ఉన్నాయి ఒకసారి చూపిస్తాను. ఓకే, ఇక్కడ మన పెద్ద తెలిసిన పాప ఇవన్నీ పొటేళ్ళు అన్నీ అడుగుదాం ఒకసారి, ఎట్లా చెప్తున్నాడు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినావప్పా జత?
జత జత పద్దెనిమిది వేలు చెప్పు.
జత పద్దెనిమిది వేలు. అన్ని పొట్టేలు అన్నీ అన్నీ మనవే కదా, ఈ రెండే మనవే. జత పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారండి. జత ఎయిటీన్ థౌజండ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ ಜೋಡಿ. ಇದು ರೆಡ್ బాగుండేవి.
నాలుగు చెప్పిన ఒకటి రెండు ఏడు నాలుగు.
పోతులా? పోతులు ఎట్లా చెప్తే పిల్లలు?
పోతులు వచ్చేసి ఆ జత పన్నెండు వేలు,
జత పన్నెండు వేలు అన్నీ నాలుగు జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు చెప్తున్నారండి పోతులు.
జత పన్నెండు వేలు.
టూ ట్వెల్వ్ థౌజండ్ చెప్తున్నారు జోడి. ಹದಿನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ జోడి. దాని పక్కదాలు ఇంకా పక్కన ఉన్నాయి, కనుక్కుందాం. అమ్మేసినారా ఇవి? ఎంతతో?
ఏమమ్మా తెల్ల
పదహైదు వేల ఐదు వందలతో అయితే అమ్మినారంట ఫ్రెండ్స్. నేను పక్కన కనుక్కున్నాను ఇవి దానివి. ఓకే, ఇక్కడ రెండు ఉన్నాయండి పిల్లలు, అన్ని ఎర్ర పిల్లలే. ఒకసారి ఇవి అడుగుదాము. మనమేనా? ఎట్లా చెప్పినాపా? పదకొండు వేలు జత వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నారండి. జోడి ఈక్వల్ టు లెవెన్ థౌజండ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బాగుండాయి పిల్లలు, ఎర్రవి చిన్నగా ఉన్నాయి కానీ. ఒకసారి చూడండి, అన్నీ చూపిస్తాను మీకు. ఓకే, ఇంకా ముందర ఉన్నాయి, ఒకసారి వెళ్ళి వెళ్దాం రండి. నువ్వు ఎట్లా చెప్పినావు పోతుంది? ఎట్లా చెప్పినానా?
ఇరవై రెండు వేలు చెప్పినాను.
ఇరవై రెండు వేలు. మా తలుపుల సంత అండి ఇది. ఇరవై రెండు వేలు చెప్పినారు పోతుంది. బాగానే ఉంది, పెద్దది ఉంది. కానీ ఇరవై ఐదు కేలు వస్తుందా?
ముప్పై కేలు తూకం వేసుకో.
ముప్పై కేలు, ముప్పై కేలు వస్తున్నారు ఫ్రెండ్స్. మనం తక్కువ చెప్తే వాళ్ళు ఎంత వస్తుంది అనేది ఖచ్చితంగా చెప్తారు, అందుకని ఇరవై ఐదు అన్నాను. ఓకే, బాగానే ఉంది. ఇంకా పక్కనే ఉన్నాయి ఇక్కడ, ఒకసారి కనుక్కుందాము. ఇవి ఉన్నాయి, కనుక్కుందాము ఆయనకి. ఎట్లా చెప్పినావు జత?
పద్నాలుగు వేలు చెప్తా.
నా? జత ఇరవై ఎనిమిది వేలు. జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారండి. జోడీ equal to twenty eight thousand. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ జోడి. బాగానే ఉన్నాయి. మొత్తం అన్నీ ఏడు ఉన్నాయి, సెవెన్ ఉన్నాయి మొత్తం. చూడండి, ఒక్కొక్కటి పద్దెనిమిది నుంచి ఇరవై కేలు, ఇరవై కేలు అయితే గ్యారంటీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇరవై కేలు గ్యారంటీ వస్తుంది. ఇది ఎయిటీన్ నైన్టీన్ అట్లా వస్తుంది. ఓకే, దానివి ఇవి. ఇంకా పక్కన ఉండే ఒకసారి వెళ్దాం రండి. ఎట్లా చెప్పినాయా? ఎట్లా చెప్పినావు? ఎట్లా చెప్పినావు?
ఇదే తొమ్మిది వేలు చెప్పినా.
తొమ్మిది వేలు. తొమ్మిది వేలు చెప్తున్నారండి మన తలుపుల సంతలో. బాగానే ఉంది పోతే ఇది. తొమ్మిది వేలు చెప్తున్నారు, బాగానే ఉంది. ఎంత అన్నా? ప పద్నాలుగు వేలు వస్తుందా? పదమూడు పద్నాలుగు పదమూడు పదమూడు వేలు అయితే వస్తుందండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ గంభీరంగా పెద్ద పోతుందండి. ఒకసారి ఇది కూడా కనుక్కుందాం ఎట్లా చెప్తున్నారు ఏం కదా అనేది. ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినావు జత? ఇది ఎట్లా చెప్తే?
ఇరవై నాలుగు వేలు చెప్పినా.
ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలు చెప్తున్నారండి మన తలుపుల సంతలో. ఇంత వెళ్తే ఇది భారీగా ఉంది పోతు. ఇక్కడ రెండు పొట్టేలు ఉన్నాయండి. ఒకసారి కనుక్కుందాము ఎట్లా చెప్తున్నారని. ఎట్లా చెప్పినావునా?
ఇరవై ఎనిమిది చెప్పినానా?
ఇరవై ఎనిమిది. రెండు పొట్టేలు అండి, ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఎర్ర పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అండి. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బాగుంటాయి ఇవి పొట్టేళ్ళు. ఎన్ని కిలో వస్తుంది నా ఒకటిన?
అది పద్దెనిమిది, ఇది పదహైదు.
ఇది పద్దెనిమిది, ఇది పదిహేను వస్తుంది అంట ఫ్రెండ్స్. మీరు ఎన్ని కిలో వస్తుంది అనుకుంటున్నారు ఒకసారి కామెంట్ చేయండి. పక్కన ఉండే వెళ్దాం. ఇక్కడ కొన్ని పోతులు పట్టుకున్నాడు పెద్ద అడుగుదాము ఎట్లా చెప్తున్నాడు ఏం కథ అనేది. ఎట్లా చెప్పినావు బా జత? జత ఎట్లా చెప్పినావు? ఇరవై వేలు. జత వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారండి. ట్వంటీ థౌజండ్ జోడి. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బాగుంటాయి పోతులు. ఎన్ని కిలో వస్తుంది అది ఒకటి? పది పన్నెండు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మూడు రకాల పొట్టేలు ఉన్నాయండి. మూడు కలర్లు, మూడు పొట్టేలు అన్నట్టు. ఎర్రది, తెల్లది, ఎర్రగా తెల్లగా ఉందండి. సార్ ఇది కనుక్కుందాము ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఇవి మూడు కొన్నారంట ఫ్రెండ్స్. అన్న మనకు తెలిసిన అతను నలభై రెండు వేలు కొన్నాడంట. మూడు నలభై రెండు వేలు కొన్నారంట. భారీగా ఉండే పొట్టేళ్ళు. సో మూడు నలభై రెండు వేలు అంటే ఒక్కొక్కటి ఎంత పడి ఉంటుంది అనేది నాకు ఒకసారి ఒకసారి కామెంట్ చేయండి. ఖచ్చితంగా రిప్లై ఇస్తా ఎవరైతే ఈ కామెంట్కి రిప్లై ఇస్తారో. ఓకేనా? నలభై రెండు వేలు పడినాయంట. ఒక్కొక్క దానికి ఎంత పడి ఉంటుంది అనేది నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఓకే, ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయండి. ఒకసారి మన పెద్ద అయిపోయి మనమేనప్ప. ఎట్లా చెప్తున్నారు జత మేకలు?
పదహారు వేలు జత వచ్చేసి పదహారు వేలు చెప్తున్నారండి. ఈ మేకలు సిక్స్టీన్ థౌజండ్ చెప్తున్నారు. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. అవునండి. పిల్లలు ఏమైనా ఉన్నాయా బా? మూడు పిల్లలు, మూడు పిల్లలు కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్దాము. ఎట్లా చెప్తున్నా అన్న అదినా?
కొనుక్కున్నా వెయ్యి రూపాయలకా.
కొనుక్కున్నావా? ఎంతకి? వెయ్యి రూపాయలు. పొ- పొట్లి పిల్లనా? పొట్లి పిల్ల. ఓకే. ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయండి. ఒకసారి కనుక్కుందాం ఇవి ఎట్లా చెప్తున్నారు, ఏం కథ అనేది. ఎట్లా ఎట్లా చెప్తున్నారప్పా? ఎట్లా చెప్తున్నారప్పా?
ముప్పై ఐదు ముప్పై ఐదు అంట. ముప్పై ఐదు ముప్పై ఐదు.
ముప్పై ఐదా? జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి. నీవి నీవేనా కొట్టుకుంటున్నారు వీళ్ళు. జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, థర్టీ ఫైవ్ థౌజండ్. ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బాగున్నాయి పొట్టేళ్ళు ఇవి. మొత్తం వచ్చేసి రెండు నాలుగు ఆరు ఎనిమిది ఉన్నాయండి. మొత్తము ఎయిట్ ఉన్నాయి. ఓకే, ఎన్ని కేలు వస్తాయో ఇవి ఒకసారి నాకు ఐడియా లేదు. ఇరవై కేలు దాకా అయితే వస్తుంది అనుకుంటాను ఫ్రెండ్స్ ఇది. మీరు ఎన్ని కేలు వస్తుంది అనుకుంటాను కామెంట్ చేస్తారండి. ఓకే, ఎట్లా చెప్పినాను ఇది నా పోదు? ఎట్లా చెప్పినారు?
ఇదా పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. కొన్నారా అమ్మేకేనా? కొన్నారా అమ్మేకేనా?
అమ్మేది.
జత ప- ఇది పద్నాలుగు వేలు చెప్తున్నారండి పోతు మన తలుపుల సంతలో. బాగానే ఉంది పోతు. ఎంత ఒక పదిహేడు కేలన్నా వస్తుందా?
ఇరవై కేజీ పైన వస్తుంది.
ఇరవై కేలు. ఓకే, ఇక్కడ రెండు పోతులు పట్టుకున్నాడు పెద్ద అడుగుదాము. ఎట్లా చెప్పినావు రెండు?
రెండునా ఇరవై చెప్తే.
ఆ, రెండు ఇరవై. మన తలుపుల సంత అండి. రెండు పోతులు ఇరవై వేలు చెప్తున్నారంట. ఇవి రెండు బాగున్నాయి. ఎంత ఒకటి పన్నెండు పదమూడు కేలు వస్తుందా? ఒకటి పదమూడు కేలు వస్తుందా?
ఇది పద్నాలుగు పైనే, అది పద్మూడు.
పద్నాలుగు పైన. ఇది పద్నాలుగు పైన వస్తుందంట, అది పదమూడు అంటున్నారు. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, వెళ్దాం ఒకసారి. ఇక్కడ మూడు పిల్లలు ఉన్నాయండి, ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నాను. ఎట్లా చెప్పినారా? మూడునా?
పదమూడు వేలు చెప్పు.
మూడు పదమూడు వేలు. మూడు పోతుల మరకలు అయ్యాయి. మూడు పోతులు అంట ఫ్రెండ్స్, పదమూడు వేలు చెప్తున్నారు. మూడు వచ్చేసి ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, థర్టీన్ థౌజండ్. బాగానే ఉన్నాయి పోతులు, చిన్న సైజు పోతులు. ఓకే, పక్కన ఉండాలండి, వెళ్దాం. ఇక్కడ ఉన్నాయండి కొన్ని మరకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాము. ఎట్లన్నా కట్ట కట్టనా లేకుంటే జత చెప్తున్నా?
కట్ట కట్టని
కట్ట కట్ట చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారు కట్ట?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై కట్ట. ఎన్ని ఉన్నాయి మొత్తం పోతులు?
పదకొండు కోతులు రెండు పిల్లలు, కోతి పిల్లలన్నీ దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి నాలుగు నాలుగు కోతి పిల్లలు ఉన్నాయి చిన్న పిల్లల్లో.
ఆ, పెద్ద పోతులు రెండు, పెద్ద మరకలు రెండు, పెద్ద మరకలు మూడు, పెద్ద మరకలు మూడు, మొత్తం పదకొండు ఉన్నాయి.
పెద్ద కోతులు రెండు, మూడు, అన్నీ పదకొండు.
పెద్ద మరకలు మూడు, ఆ, పెద్ద పోతులు రెండు ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లలు నాలుగు, మొత్తం పదకొండు ఉన్నాయంట.
రెండు పిల్లలు ఉన్నాయి.
ఓకే, బాగానే ఉన్నాయి కట్ట కట్ట ఇది. ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, రండి మనం ఒకసారి వెళ్దాము. కొన్నావా? కొన్నావా అది
లేదు ఇంకా అమ్మేటివి
అమ్మేటేనా? ఎట్లా చెప్పినారు పిల్ల ఇది?
కావాలమ్మ.
దాంట్లోకే. ఓకే, ఇక్కడ కనిపిస్తున్న పోతులు వచ్చేసి జత పదహైదు వేలు చెప్తున్నారండి. బాగానే ఉండే పోతులు, వాళ్ళు అడుగుతున్నారు. ఓకే,
పద్నాలుగు చెప్పాను లక్ష్మణ.
చెప్పు
నువ్వు అడ్వాన్స్ తీసుకొని దేవుడికి ఎన్న ఉండాలి దాంట్లో.
బాగున్నాయి.
ఎట్లము
కొన్నారండి ఇది,
వద్దు, నేనే ఎనిమిదిన్నర ఎనిమిది వేలు ఏంటి చెప్పాలి అది.
కొంటున్నారు. ఎనిమిది వేలు చెప్తున్నారంట అది. ఎనిమిది వేలు అయితే కొన్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇది అయిపోయింది. చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయండి, ఇవి అడుగుదాము. పొట్లే ఇది, ఇదేంది కొన్నావా? ఎట్ట కొన్నావు ఉన్నాయి? అవునా, ఓకే. మనకు తెలిసిన ఇప్పుడు పోతున్నాయి. ఎట్లా చెప్పినావప్పా జత?
పదహైదు వేలు చెప్తాను.
పదహైదు వేలు జత, పదహైదు వేలు చెప్తున్నాడు అండి ఈ పోతులు. ఫిఫ్టీన్ థౌజండ్ జోడి, ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ జోడి. బాగుంటాయి పోతులు. నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు ఉన్నాయి ఫ్రెండ్స్ మొత్తం ఇవి. ఇంకా ఇంకా పక్కన ఉండే, ఒకసారి వెళ్ళి కనుక్కుందాము. ఎట్లా చెప్పినా ఈ జత?
ఆయన పన్నెండు వేలు చెప్పిన.
జత ఎట్లా చెప్తే? పదమూడు వేలు. దీన్ని ఫ్రెండ్స్ మన తలుపుల సంతలో జత వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారు. థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. బాగుండదు ఈ పోతులు. ఒక ఎన్ని ఉన్నాయి మొత్తం? పన్నెండా పదమూడు ఉన్నాయా?
పదకొండే.
పదకొండు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, పదకొండు ఉన్నాయంట. ఇక్కడ మూడు పోతులు ఉన్నాయండి, కనుక్కుందాం ఇవి కూడా. ఎట్లా చెప్పినా మూడునా? మూడు ఎట్లా చెప్పినారు?
మూడా మూడు ముప్పై ఐదు వేలు.
మూడు ముప్పై ఐదు వేలు. మూడు ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి. థర్టీ ఫైవ్ థౌజండ్, ಮೂವತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. తలుపుల సంత ఇది. బాగానే ఉన్నాయి. ఎన్ని కేజీలు పడుతుందన్నా ఇది? ఇరవై కేజీలు వస్తుందా?
పద్దెనిమిది కేజీ.
పద్దెనిమిది దాకా, పద్దెనిమిది దాకా అయితే పడుతుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఇది ఎట్లా చెప్పినారా? పదివేల ఐదు వందలు. ఇది పదివేల ఐదు వందలు చెప్తున్నారండి. ఓకే, ఈ పక్క ఇది ఉన్నాయండి రెండు పిల్లలు, అడుగుదాం. ఎట్లా చెప్పినారు? రెండునా? రెండు పదకొండు వేలు. పోతేనా ఇది? కొదమా? రెండు కొదాలేనా? రెండు కొదాలు పదకొండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ బోడి పోతుందండి, ఒకసారి అడుగుదాం ఇది పెద్దది ఎట్లా చెప్తున్నారు అనేది. ఎట్లా చెప్తున్నావు పెద్దవా? పదహారున్నర, పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఇది పోతే భారీగా ఉంది. ఎన్ని ఇరవై కేజీల పైన వస్తుందా? ఇక్కడ ఒకటి తెల్లది ఎర్రది పో పొట్టేలు ఉన్నాయండి, అడుగుదాము ఎట్లా చెప్తున్నాడు అనేది. ఎట్లా చెప్పినానా నా? ఎట్లా చెప్తివి? రెండు రెండు ఎట్లా చెప్తివి?
ఇరవై ఏడున్నర.
ఇరవై రెండున్నర, ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నర చెప్తున్నారండి.
ఇరవై ఏడున్నర.
Twenty seven thousand five hundred, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಐದು వందలు ఐనూరు రూపాయలు. బాగున్నాయి పొట్టేళ్ళు ఇవి. ఓకే చూడండి, ఇక్కడ పోతుంది, అడుగుదాము. ఎట్లా చెప్పినావు ఇదినా? ఎట్లా చెప్పినావు?
ఎనిమిది.
ఎనిమిది వేలు. ఎనిమిది వేలు చెప్తున్నారండి ఇది పోతు. ఓకే, ఇంతటితో మన తలుపుల సంత అయితే క్లోజ్ అనమాట. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్క వీడియో కూడా వస్తుందన్నమాట. Okay, bye.